హలో అండి, hi, good evening, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈ Vlog చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది, ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. చూడండి మొత్తం. ఈవినింగ్ అయితే ఇంట్లో లేడీస్ ఏం చేస్తారండి, చిల్లిపాయలు ఒలుచుకోవడం, నెక్స్ట్ ఏదేదో చేసుకుంటూ ఉంటారు కదా, ఆ పప్పులు వేసుకోవడం, దోశ పిండి వేసుకోవడం, ఇడ్లీ పిండి వేసుకోవడం, సో అట్లా చేస్తూ ఉంటారు. మీ అందరికీ తెలిసిందే. నేనుంటే ఇలాంటివి చేయనులేండి, కొంచెం నా వర్క్లో నేను బిజీగా పిల్లల్ని చూసుకుంటా, వాళ్ళకేం ఫుడ్ ఉండాలి ఏంటి అదంతా. బ్యాక్ సైడ్ గగన్ తీస్తున్నాడు అనమాట వీడియో, అందుకే వాడి హ్యాండ్ అక్కడ మీకు కనిపిస్తూ ఉండి ఉంటుంది. గగన్కి చిన్నగా అలవాటు చేస్తున్నా వాడికి ఎలా వీడియోస్ తీయాలి ఏంటి అని చెప్పి. ఇంకా కొంచెం వాడు కొంచెం 10 ఇయర్స్ వచ్చి, ఇప్పుడు వాడికి 7 అండి, 10 ఇయర్స్ వచ్చాయనుకోండి కొంచెం మంచిగా వాడు కూడా తీస్తాడు అనే ఉద్దేశంతో చేస్తున్నాను. సో అట్లా ఈవినింగ్ ఇంకా లేడీస్ ఇంట్లో హౌస్ వైఫ్స్ వాళ్ళకి ఏం వర్క్స్ ఉంటాయండి, ఇంట్లో పప్పులు ఉప్పులు అన్నీ ఉన్నాయా లేవా, మొత్తం దోశ పిండి ఇడ్లీ పిండి వేసుకోవడం, సో ఇట్లే ఉంటుంది కదా. అమ్మ ఉంటే ఇలాంటివన్నీ చేస్తుంది అనమాట. అమ్మ వాళ్ళు ఖాళీగా ఉండరు, వాళ్ళకి నిద్ర కూడా పట్టదండి. నైట్ నిద్రపోతారు, అమ్మ పగలైతే సరిగ్గా నిద్రపోదన్నమాట. ఒక గంట కూడా నిద్రపోలేదు ఆవిడ, ఆవిడకి నిద్ర రాదు కూడా. సో ఇంకా కిచెన్లోకి వచ్చి ఏమేం చేసిందో కూడా చూపిస్తాను మీకు నేను. సో ఇంక ఇక్కడ అమ్మ ఒలుస్తుంది కదా అని చెప్పి మేము కూడా కూర్చొని ఒలుస్తున్నామండి. యోమిక బొమ్మ తీసుకొచ్చి అక్కడ పెట్టింది చూడండి. ఆ బొమ్మకి ముఖం నిండా దెయ్యంలాగా గీతలు గీసేశారు.
ఏంది రాస్తున్నావు? ఏది నీ బొమ్మ, నీ డాల్ చూపించు, బాగా చూపించు. ఏంది డాల్ ముఖం మీద అంత రాసావు, గీసావు, దెయ్యంలా చేసా?
నాకు
నువ్వే చేసావు,
పొద్దున్నే చేస్తాను.
గగన్ చేసాడు. మరి ఇక్కడేంది అంత ఇల్లంతా పాడు చేస్తున్నావు, చెయ్యి అంతా పాడు చేసుకున్నావు, బొమ్మ ముఖం అంతా దయ్య బొమ్మ చేసావుగా. వామ్మ,
అయ్.
కొడతావా? సరే, నువ్వు నా బేబీవి కాదు, ఇదిగో ఇది నా బేబీ.
సరే సరేలే. నువ్వు కూడా
సర్లే చూడు, అమ్మమ్మ ఏదో చేసింది చూడు. అమ్మమ్మ మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసింది. ఇది వచ్చేసి జీలకర్ర పొడి, ఇది వచ్చేసి ధనియాలు. అబ్బా వంటగది అంతా వాసన వచ్చేస్తుంది ఫుల్గా, మామూలుగా వాసన రావట్లా. ఇది మనము బయట అబ్బా భలే వాసన వస్తుంది ధనియాలు. అమ్మో కంట్లో పడుతుంది నాన్న, మండిద్ది.
ధనియాలంటే మనం వేపుకున్నాం కదా,
మనం వేపుకొని చేసుకుంటే మంచిగా. ఇది మొత్తం మనం బయట కొనుక్కోవాలంటే 50 రూపాయలు 60 రూపాయలు ఉంటుంది.
అమ్మ బాగుంది, అమ్మ బాగుంది, అమ్మ బాగుంది.
అదే ఇంట్లో అయితే 20 రూపీస్కి అయిపోతుంది. బాగుందా? తిన్నావా? అయ్యో,
ఉప్పు వేసే కదా అందులో, అందుకు
ఉప్పు దీంట్లో ఉప్పేసావా?
కొద్దిగా పురుగు పట్టకుండా
ఆహా, ఏం పురుగు పట్టదులే నాకు తెలిసినంత వరకు. ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, బాగా వాసన వస్తుంది, ఫ్రెష్గా ఉంది కదా.
ఉప్పు వేస్తాం.
అబ్బా ఇప్పుడు చికెన్ తెచ్చుకొని చికెన్ కూర చేసుకోవాలి. ఏంది చికెన్ తెచ్చుకున్నావా?
ఉందిగా.
ఏముంది ఆ ఎముకలా? వద్దు తల్లి. అదేంది దాంట్లో ఏమైనా ఉందా?
ఉంది.
కండుందా? మేము చికెన్ లైవ్ చికెన్ తెచ్చుకుంటాం కదా, లైవ్ అంటే మనకి కోడి కోడి తెచ్చుకుంటాం, బోన్స్ సపరేట్గా. ఓయ్ ఇదేంది ఇదేంది, ఆ తినడేంది, ఆ చేతులేంది, పెన్ ఇంక మొత్తం రాసుకుంది. బాగుందా? అంత బాగుందా? మమ్మీ తింటుంది కదా, మనం కూడా ట్రై చేద్దాం. చూడండి ఇది మళ్ళీ తింటుంది. ఇదేంది తినుడితో అయిపోయేటట్టుందిగా ఇది. బాగుంది. ఇది ఎలా తింటుందో మరి, మరి తింటుంది చూడండి, చూడండి ఎలా తింటుందో.
చేయబెట్టుకున్నాను తగులుతుంది.
ఇంకొద్దులే, నేను క్లోజ్ చేసేయాలి, లేకపోతే పొద్దుగులు తింటుంది.
అమ్మ నా ఒత్తుతి కావాలి, నా ఒత్తుతి
ఇంకా మూతలు పెట్టేసి
మరి ఆ చికెన్ బయట పెట్టచ్చుగా.
పెడతా తీసుకురాపు.
అమ్మ నా ఒత్తుతి కావాలి.
అది మూత పెట్టేసేది.
కొట్ట అమ్మమ్మ కొట్టిద్ది, అమ్మమ్మ ఇది కష్టపడి చేసింది, మళ్ళీ ఒక్కటొక్కటి అంటే ఎట్లాగా.
అది ఏంటిది?
అది జీరా పౌడర్,
అది ఏంటి?
అది ధనియా పౌడర్, ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్, జింజర్.
మూత పెట్టు.
సో ఇంక ఇక్కడ మార్నింగ్ టైం వీళ్ళు స్కూల్కి రెడీ అయినప్పుడు అనమాట. ఇది ఈరోజు వ్లాగే అండి. మీకు ఈవినింగ్ది మార్నింగ్ది రెండు కలిపి పెట్టాను అనమాట. నేను పొద్దున్నే 7 o'clockకి నిద్ర లేస్తారండి. నిద్ర లేచిన తర్వాత వీళ్ళు చేసే వర్క్స్ ఏంటి అంటే ఇంక ఇవి తినడం. ఈరోజు అయితే యోమికి నెయిల్ పాలిష్ చేస్తానని చెప్పాను అనమాట. అందుకే ఇక్కడ రెడీగా కూర్చుంది. సో నా ప్రపంచం ఇదే అండి. మా ఇంట్లో ఇలా ఉంటామన్నమాట మేమైతే. అమ్మ వస్తే ఇంకా అమ్మ అన్నీ రెడీ చేయడం అలా చేస్తూ ఉంటుంది. ఈరోజు అమ్మ పెట్టింది ఇడ్లీ, ఇంకా చపాతీ లాంటివన్నీ నేను చేస్తానండి. ఇంకా ఇడ్లీ వచ్చేసి ఇడ్లీలు ఇలాంటివి అమ్మ చేసేస్తుంది అనమాట. ఇడ్లీ ఏముంది పెట్టేస్తుంది. ఇంకా చపాతీ అనుకోండి అమ్మ కలిపిస్తుంది, నేనేమో చపాతీ ఒత్తడం, వీళ్ళకి చపాతీ వేయడం, ఎగ్ ఆమ్లెట్ వేయడం, సో ఇలాంటివన్నీ చేస్తూ ఉంటానన్నమాట. యోమికి నెయిల్ పాలిష్ అన్న గోరింటాకన్నా చాలా ఇష్టం, ఆడపిల్ల కదండి. సో అందుకు నేను ఇవన్నీ దానికి ఇష్టమైనవి అన్నీ చేస్తూ ఉంటానన్నమాట. అంటే ఒక సింగిల్ పేరెంట్ అని కాదు, పిల్లలకి కావాల్సినవన్నీ వాళ్ళకి ఎలాంటి లోటు లేకుండా చూసుకోవాలని నా ఉద్దేశం అన్నమాట. సో అందుకు నేను అన్నీ దానికి నచ్చినవి అన్నీ చేస్తూ ఉంటా. గగన్కి బయటికి వెళ్ళడం, ఆడుకోవడం, ఫుడ్ వాళ్ళకి నచ్చిన ఫుడ్ మొత్తం, అంటే ఇంకేమీ వాళ్ళకి ఏమీ గుర్తు రాకుండా మొత్తం ఈ ప్రపంచం నా ప్రపంచం నేను ఎలాగైతే సృష్టించుకున్నానో వాళ్ళకి అలాగా సృష్టించేసేసానండి. ఇంకా వాళ్ళు ఏమీ అడగరనమాట.
సో, నాన్న ఎక్కడ ఏంటి అని కూడా అడగరండి అసలు. ఇంకేం లేదనమాట. ఇంకా వాళ్ళకంతా నేనే. ఇప్పటికైతే నన్ను ఒక్కసారి కూడా అడగలేదండి వాళ్ళ నాన్న గురించి అయితే. ఎప్పుడన్నా ఫోన్‌లో పిక్స్ అవి కనిపిస్తా ఉంటాయి కదా! సో, అప్పుడు కూడా నాన్నమ్మ అని అంటారు. అంతే, ఇంకేం అడగరండి. అంటే ఇంకొంచెం పోతే ఏమన్నా అడుగుతారేమో ఎప్పుడన్నా నాకు అనిపిస్తది స్కూల్లో ఏమన్నా ఫ్రెండ్స్ అలా డిస్కస్ చేసుకున్నప్పుడు ఏమన్నా అడుగుతారేమో. యోమి అంటే చిన్నదిలేండి. ఇంకా గగన్ కొంచెం పెద్దోడయ్యాడు కదా! ఏమన్నా అడుగుతాడేమో అనిపిస్తది ఒక్కొక్కసారి. అమ్మో! అడిగితే ఏం చెప్పాలా వీడికి అన్నట్టు అనిపిస్తా ఉంటది. బట్ ఇంతవరకి అడగలేదండి. అంటే అట్లా అట్లా అలాంటివేం వాళ్ళకి గుర్తు రాకుండా వాళ్ళని అలా ముందుకు తీసుకెళ్తున్నాను. అంటే వాళ్ళకి నా ప్రపంచం అనేది అలవాటు చేసేసాననమాట. సో, అందుకు ఇంక వాళ్ళేం అడగరండి. కానీ వాళ్ళకి ఒక చిన్న లోటు కూడా లేకుండా చూసుకుంటా వస్తున్నాననమాట ఇప్పటి వరకు నేను. ఇక ముందు కూడా నేను ఖచ్చితంగా చూసుకుంటాను. వాళ్ళకి సరైన న్యాయం అనేది నేను చేస్తాననమాట ఖచ్చితంగా. ఎందుకంటే పిల్లలు కడుపున పుట్టిన పిల్లల్ని అంటా ఉంటారు కదండీ! ఒక చిన్న సామెత కూడా ఉంది. పల్లెటూరులో బాగా చెప్తా ఉంటారు. సో, పెంట తినైనా పిల్లల్ని పెంచాలి అని ఒక సామెత అయితే ఉందన్నమాట. సో, ఆ సామెత నాకు చిన్నప్పటి నుంచి వింటున్నాను నేను. పిల్లల విషయం దగ్గరికి వచ్చేసరికి తల్లి లేకపోయినా కూడా పిల్లలకి పెడుతుంది కదా! సో, అదనమాట. సో, మనకి ఎన్ని కష్టాలు ఎన్ని ఇది వచ్చినా కానీ పిల్లల్ని మాత్రం మంచిగా చూసుకోవాలనే ఉద్దేశం అయితే నాకుందండి. సో, అట్లే చూసుకుంటున్నా, ఇప్పటి వరకు కూడా అట్లే చూసుకుంటున్నాను. సో, మేమిద్దరం నాకు కూడా పిచ్చండి నెయిల్ పాలిష్ అంటే. తల్లి కూతుర్లు ఇద్దరం పెట్టుకున్నాం చూడండి. దాని కాళ్ళు భలే ఉంటాయి నెయిల్ పాలిష్ వేస్తే అసలు భలే అడిగాను ఏం కలర్ వేసుకుంటావే అని చెప్పి, పింక్ కలర్ కావాలమ్మ. దాన్ని పింక్ అంటే బాగా ఇష్టం అండి. ఆడపిల్ల కదా, చిన్నపిల్లలకి పింక్ కలర్ పింక్ కలర్ అంటే ఎందుకు అంత ఇష్టం మరి. చేతులకు కూడా వేయమని అడుగుతుంది. నాకు చేతులకు కూడా వెయ్యమ్మా, నాకు కావాలని అడుగుతుంది అనమాట. బుజ్జిగా పిల్లలు అట్లా అడిగితే బాగుండు. నేనే వెయ్యనండి, మళ్ళీ నోట్లోకి వెళ్ళిపోతుంది అని చెప్పి నేను వెయ్యను అనమాట. ఇదిగో నేను కూడా పెట్టుకున్నాను. నా వేలు చిన్నగా ఉంటాయి, బాగుంటుంది కదా అయినా. సో నెయిల్ అప్పుడప్పుడు వేసుకోవాలని, మొన్నటి వరకు వేసుకోలేదన్నమాట. ఒక 20-30 డేస్ నుంచి వేసుకోలే నెయిల్ పాలిష్. బట్ ఈ మధ్య వేసుకుంటున్నా, బాగుంటుందని చెప్పి కాళ్ళు చూస్తే మంచిగా కనిపిస్తున్నాయని. నేను గోరింటాకు కూడా పెట్టుకుంటాను. పండగ వస్తుంది కదా, నేనైతే కోన్ పెట్టుకుంటా. సో పండగకి ఊరెళ్దాం అనుకుంటున్నాం. సో Vlog ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.